చెప్పండి అన్నయ్య, ఈసారి రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉదయగిరి నియోజకవర్గంకు సంబంధించి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్నటువంటి కాకర్ల సురేష్ గారి యొక్క విజయ అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఆయన బాగానే ఉంది, మంచోడే, పది మందికి అన్నం పెట్టేవాడే, ఇబ్బంది లేదు.
అంటే ఏంటన్నయ్య, కాకర్ల సురేష్ గారు ఈసారి ఉదయగిరిలో భారీ మెజార్టీతో గెలవటానికి అనుకూలించే అంశాలు ఏమున్నాయి?
ఏం అంటే ఆయన మంచోడు, పది మందికి మేలు చేసేవాడే, ఇబ్బంది లేదు అనుకుంటున్నాం.
అయితే కాకర్ల సురేష్ గారు ఎస్టాబ్లిష్ చేసినటువంటి చారిటబుల్ ట్రస్ట్ కానీ, అలాగే ఉచితంగా అన్నదానం చేస్తున్నారు, అలాగే ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్ మెయింటైన్ చేస్తున్నారు, అలాగే ఇప్పుడు ఆర్థిక సాయం చేస్తున్నారు అడిగిన వాళ్ళందరికీ, అలాగే సంజీవని ఆరోగ్య రథం ఉంది. ఇలాంటి వాటి యొక్క ప్రభావం, ఈ సంక్షేమ కార్యక్రమాల యొక్క ప్రభావం ఎంతవరకు జనాల మీద ఉంటుందంటారు?
బాగానే చూపిస్తుంది. ఏదన్నా ఇబ్బంది అయినా అడిగిపోయి అడిగినా చేస్తానంటాడు, చేస్తాడు, ఇబ్బంది లే. చెప్పిండు, నేను పది మందికి మేలు చేయాలని వచ్చినాను అనే మాట.